ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన బాబు ష్యూరిటీలకు గ్యారంటీ ఏది చంద్రబాబు అంటూ ప్రశ్నించారు వైసీపీ నాయకులు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన ఆరు నెలల్లో రెండుసార్లు విద్యుత్ ఛార్జీల మోత, సూపర్ సిక్స్ హామీలకు తూట్లు పొడిచి కరెంటు ఛార్జీల మోత మోగించిన కూటమి సర్కార్. విద్యుత్ శాఖ సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధాన కారణం చంద్రబాబే. ఎన్నికల్లో సంపదను సృష్టిస్తామని చెప్పి ఇప్పుడు ప్రజల సంపదను ఆవిరి చేస్తున్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచడమేనా నీ సంపద సృష్టి? ప్రజలపై బాబు సర్కార్ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల విద్యుత్ భారం. సూపర్ సిక్స్ పథకాల హామీలు నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, ప్రజల దృష్టి మరల్చడానికి వైసీపీపై నిందలు వేస్తున్నారేంటి అని వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ కేంద్ర పార్టీ కార్యాలయం పిలుపు మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. విద్యుత్ శాఖ కార్యాలయం ముందు నిరసన తెలియజేసి విద్యుత్ శాఖ ఏడీ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ వీరశైవ లింగాయత్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు Y Rudragoud, vice chairman Nazeer Ahmed, పట్టణ అధికార ప్రతినిధి సునీల్, కౌన్సిలర్ నాగేశప్ప, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు విరూపాక్షరెడ్డి, మాజీ ఎల్ఎల్సీ డైరెక్టర్ గడ్డం నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని టీడీపీ నేతలు ప్రచారం చేయగా వాస్తవ పరిస్థితి చూస్తే బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ అని స్పష్టంగా తెలుస్తోందన్నారు. ఆరు నెలల్లో రెండుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలకు వాతలు పెట్టారు చంద్రబాబు. ఇప్పుడు తమపై నిందలు మోపడం దారుణమన్నారు. ఈ ఐదు నెలల్లోనే ప్రజలపై పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల అదనపు భారం మోపితే చంద్రబాబు హయాంలో ఇప్పటి వరకు తొంభై వేల కోట్ల భారం వేశారని మండిపడ్డారు.
ఛార్జీలు తగ్గించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఆదేశాల మేరకు, అదే మాదిరిగా జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు తగ్గించాలనే ఉద్దేశంతో ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ, నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఎన్నికల ప్రచారంలో కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి ఇప్పుడు ఇష్టారీతిన పెంచుతున్నారని దుయ్యబట్టారు. విద్యుత్ రంగం పెను సంక్షోభంలో కూరుకుపోవడానికి ప్రధాన కారకుడు చంద్రబాబేనని, ఇప్పటికే దారుణంగా మండుతున్న నిత్యావసర సరుకుల ధరకు తోడుగా విద్యుత్ ఛార్జీల మోత సామాన్యుల నడ్డి విరుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు, ఎమ్మిగనూరు, గోనెగండ్ల, నందవరం మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల మున్సిపల్ కోఆప్షన్ మెంబర్లు, వార్డు ఇన్ఛార్జీలు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఏమంటే, ఏదైతే ఎన్నికల్లో వాళ్ళు వాగ్దానం ఇచ్చినారో ఆ వాగ్దానం నెరవేర్చకుండా ఉండడం ఒక ఎత్తు, అదే మాదిరిగా ఇప్పుడు కరెంటు ఛార్జీలు రెండు సార్లు దాదాపుగా పెంచడం జరిగింది. ఒకసారి ఆరు వేలు చిల్లర, రెండోసారి తొమ్మిది వేలు చిల్లర పెంచుతామనేది చెప్పడం. అంటే దాదాపుగా పదహైదు వేలు చిల్లర కోట్ల రూపాయలు ఈరోజు మరి రైతుల మీద అనుకోండి, లేదంటే కరెంట్ ఛార్జ్ కరెంట్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ మీద ఈ భారం అంతా పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏమంటే వాళ్ళు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏమంటే మేము ఏమి రేట్లు పెంచము, ఉన్నటువంటి రేట్లతోనే మేమంతా కూడా ప్రభుత్వం నడిపి మరి ఏదైతే గ్యారెంటీలు ఇచ్చినామో ఆ గ్యారెంటీలు అమలు అమలు చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళ అధికారంలో వచ్చినటువంటి పార్టీ ఈరోజు మరి కూటమిలో ఉన్నటువంటి పార్టీ సభ్యులందరూ కూడా పెంచినటువంటి ధరలను తగ్గించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో నెరవేర్చడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని అందరూ కోరుకునేది ఏమంటే ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఇంతకుముందు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏ మాదిరి అయితే చేసినారో ఆ మాదిరిగా ఆ కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి ఈరోజు వీళ్ళంతా రేట్లు పెంచుకుంటా, ముఖ్యంగా ఏమంటే ఆరు గ్యారెంటీలు ఇవ్వకుండా ఇవన్నీ చేస్తున్నారు. ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేసేదానికి వీళ్ళకి అవకాశం లేదు. కాబట్టి ఈ రేట్లు పెంచి ఏదో చేయాలనే ఉద్దేశంతో దాదాపు ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మరి రుణం తీసుకోవడం జరిగింది. మరి ఫ్యూచర్లో ఇంకా రైతు మన రైతుల పట్ల కానీ అదే మాదిరి కరెంటు వాడేటటువంటి వారికి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈనాడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెంచినటువంటి ఛార్జీలను తగ్గించి యథాస్థితిలో ఇంతకుముందు ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ
నమస్కారం. ఈరోజు బాబు గ్యారంటీ బాబు గ్యారంటీ బాలుడు గ్యారంటీ అనేటువంటి కార్యక్రమంలో మన బుట్టారేణుక మొత్తం ఏర్పాటు చేసినటువంటి మన కూటమి ప్రభుత్వానికి ఈ రోజు ప్రజా వ్యతిరేకత తీవ్రంగా పంచింది. వంద రోజుల్లోనే మంచి ప్రభుత్వం అని అనిపించుకున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు ముంచే ప్రభుత్వం మాదిరిగా తయారైంది ప్రజల్లో. కాబట్టి వీటికన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు, పార్టీ నాయకులకు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నమస్కారం.
ఈ రోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల, మరి పెంచిన విద్యుత్ ఛార్జీల పట్ల వ్యతిరేకంగా, మరి పేద ప్రజలకు మద్దతుగా ఈ రోజు మరి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మేము మా కమిటీ పిలుపు మేరకు ఇక్కడ విద్యుత్ ఉప కేంద్రం దగ్గరకు వచ్చి మేము ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఆయన చెప్పేది ఏమంటే, మరి జగన్ గారి యొక్క వ్యతిరేక విషయమే ఏదైనా కానీ మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఆయన ప్రజలకు సంబంధించినటువంటి ఉపయోగకరమైన విషయాల గురించి దేని గురించి ఆయన మాట్లాడట్లేదు. ఈ రోజు మరి ఆయన దీపావళి కానుకగా అందరూ ఏదైనా శుభ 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 శుభమైన వార్తలు తెలియజేస్తారు. ఆయన దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పేద ప్రజల పట్ల ఒక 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 రూపాయి తొంభై పైసలను మరి పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా జనవరి నుంచి కూడా రెండు రూపాయల అరవై పైసలు కూడా పెంచేటటువంటి మెమోరాండం కూడా ఆయన తీసుకున్నాడు. ఈ ప్రకారంగా ప్రజా వ్యతిరేక విధానాల పట్ల చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అయ్యా, మీరు ఏదైనా చేయాలనుకుంటే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి గ్యారంటీ ఏదైతే మీరు చెప్పారో, పథకాలు చెప్పారో వాటికి సంబంధించి మీరు ప్రజలకు మేలు చేయండి. కానీ మీరు ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ద్వేషిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషిస్తూ ఆరు నెలల కాటు ఆరు నెలల పాటుగా మరి మీరు విద్యుత్ ఛార్జీలను అదేవిధంగా అనేక ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మీరు ముందుకు వెళ్తా ఉన్నారు. మీరు ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను అప్పు చేశారు. మరి మీరు ఏమన్నారు? మేము మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము అందరికీ పెంచిన ధరలను తగ్గించి అందరికీ న్యాయం చేస్తామన్నారు. మరి పెంచిన ధరలు కాదు, ఉన్న ధరలనే మరి ఇప్పుడు ప్రజెంట్ పెంచి మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరు ఎలా చేస్తూ ఎలా చేస్తారా అంటే నాకు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అభావం ఉంది, మరి నేను ఖచ్చితంగా సంపదను సృష్టిస్తానన్నారు. సంపదను సృష్టించే వ్యక్తి ఆరు నెలల్లో మరి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు మీరు తీసుకొని వచ్చి మరి ఈరోజు ప్రజా ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మీరు ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా మేము బుట్టారేణుకమ్మ గారి నాయకత్వంలో మేము ఈరోజు మరి ముట్టడి.
ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే, రేపటి నుంచి స్మార్ట్ మీటర్లు పెట్టి ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్లు చేసుకోమంటున్నారు. ఇప్పుడే పంటలు లేక, మిరపకి గిట్టుబాటు ధర లేక రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. వీళ్ళకి స్మార్ట్ మీటర్లు పెట్టి రాత్రి రీఛార్జ్ చేసుకోవడము, రాత్రి కరే రీఛార్జ్ అయిపోతే రాత్రి రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకోవాలంటే ఒక రైతు, ఒక బీదవాడు ఎక్కడి నుంచి చేసుకుంటాడు? దయచేసి ఇవన్నీ కొత్త కొత్త స్కీములు తెచ్చి డబ్బులు పెంచడం కోసం. ఇంతవరకు నూరు యూనిట్లకు ఒక రేటు, మున్నూరు యూనిట్లకు ఒక రేటు అని ఉండేది. ఇప్పుడు మీటర్ స్మార్ట్ మీటర్లు వచ్చిన తర్వాత ప్రతిదీ ఒకటే రేట్ అయిపోతుంది. దీని వాడు దీనివల్ల పేదవానికి చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి దీన్ని వెంటనే తగ్గించి స్మార్ట్ మీటర్లు కానీ బిగించరాదని కోరుకుంటూ.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారం చేపట్టింది. అందులో ముఖ్యంగా ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు ఎటువంటి ఎటువంటి పరిస్థితులు పెంచామని చెప్పి అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇప్పుడు అధికారంలో వచ్చిన వెంటనే ఆరు నెలల్లో మూడు సార్లు అది మూడు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారంటే అర్థం చేసుకోవాలి ప్రజలు ఎంత మోసపోతున్నారు అనేది. కాబట్టి గ్రహించండి, మోసపూరితమైన కూటమి ప్రభుత్వం మేళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఉన్నటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి సంక్షేమ పథకాలు మనకు అందజేశారు, ఎట్లాంటి సంక్షేమ పథకాలు మనకు అందజేశారు, ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కరెంటు ఛార్జీలు ఈ విధంగా మూడు ఆరు నెలల్లో మూడు సార్లు పెంచితే రైతుల పరిస్థితి ఏమి, మన ప్రజల పరిస్థితి ఏమి? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి మనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బుట్టారేణుక మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే రుద్రగౌడ్ సార్ అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని కరెంట్ ఆఫీస్ ని ముట్టడించడం జరిగింది.